హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. ALA AMMULU channel స్వాగతం అండి. ఈ శారీ కనిపిస్తుంది కదా, ఈ శారీ వచ్చి హాఫ్ జాకెట్ లంగా జాకెట్ కుట్టమన్నారనమాట. ఇది హాఫ్ జాకెట్.
దీన్ని బ్లౌజ్ కటింగ్ మీకు చూపిస్తాను, మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇదిగోండి అలాగా ఇది మీటర్ తీసుకున్నానండి, ప్రిన్సెస్ కట్ కటింగ్ అనమాట. మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి, ఈజీగా చూపిస్తున్నాను అనమాట. ముందు లైన్ గీత తీసుకుంటే మనం స్ట్రైట్గా ఉందా లేదో తెలుస్తుంది. నేను 15 ఇంచులు పెట్టుకున్నానండి పొడవు, 15 ఇంచుల పొడవు. మీరు ఈ విధంగా చూపించిన విధంగా కనుక మీరు కొలత పెట్టేసుకున్నా మీకు సరిపోద్దండి. ఇది 9 పెట్టానండి లూజు. ఇదేమో 2.5 5.5 ఇంచులు పెట్టాను. సంకదింపు 6 ఇంచులు పెట్టానండి. మెడదింపేమో 9 పెట్టానండి, 9 పెట్టాను అనమాట. ఇది ఇలా కొలతలు వేసుకుంటే ఇది కరెక్ట్గా 12, 13, 15 సంవత్సరాల పిల్లలకి చక్కగా సరిపోద్దండి. ఇది కటింగ్ ఈ కొలత అనేది పొడవు 15, లూజు 9, షోల్డర్ 2.5, మనకి సంకదింపు కూడా 6 ఎట్టేసుకుంటే సరిపోద్దండి. ఇలా మొత్తం మనం ఇలా రౌండ్ చేసుకుని మీకు ఏ మెడ కావాలంటే ఆ మెడ పెట్టుకోవచ్చు అనమాట. నేను ఒక రౌండ్ పెట్టేసానండి. కొంచెం పైకే పెట్టుకున్నానంటే 9 ఇంచులు చెప్పాను కదా, 9.5 అలా రావాలంటే కొంచెం పైకి పెట్టుకుంటే మీకు బాగుంటుందండి. మెడ చిన్నపిల్లలకి పైకే ఉంటే మెడ అది లుక్ అనేది బాగుంటుందండి. డీప్ నెక్లు వేయకూడదండి చిన్నపిల్లలకి ఎప్పుడు. ఆ కటింగ్ ఫ్రంట్ బ్యాక్ కటింగ్ అయిపోయింది కదండి. ఈ హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్ వచ్చి పొడవు వచ్చి 6 ఇంచులు పొడవండి, 6 ఇంచులు లూజ్ అండి కరెక్ట్గా. ఇక్కడేమో 3-4 ఇంచులు 4 కడకి పెట్టుకోవాలండి. ఇలా పెట్టేసుకున్న కొలతలో సరిగ్గా ఇంకండి ఇలా నేను చూపించే విధంగా కనుక మీరు ఈ చిన్న హ్యాండ్స్కి ఇలా పెట్టుకోవాలండి కటింగ్. పెద్ద హ్యాండ్స్కి వేరేగా పెట్టుకోవాలి, పొడవు హ్యాండ్స్కి, చిన్న హ్యాండ్స్కి ఇలా పెట్టుకోవాలన్నమాట. నాకు చిన్న అతుకు పడద్దండి అంతే. అలా పెట్టుకుంటే అతుకు అనేది ఒకవైపు రెండు వైపులే పడద్దండి మనకు అక్కడ కరెక్ట్గా చూసారా, అంతేనండి. ఇది ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కండి క్లాత్ అనేది మనం ముందు బ్యాక్ పార్ట్ తీసుకున్నాం కదా, సేమ్ అలాగే మనం ఇలాగే మొత్తం ఎలా ఉందో అలాగే మొత్తం చేసేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలండి. ఎందుకంటే ప్రిన్సెస్ కట్ అన్నాను కదండి. ఈ ప్రిన్సెస్ కట్కి ఏంటంటే మనం డాట్ వేస్తాం కాబట్టి ఆ డాట్కి కొంచెం ఖర్చు కావాలి కాబట్టి ఆ ఖర్చు అనేది తీసుకోవాలన్నమాట. సేమ్ ప్రాసెస్ మనం డీస్తే ఇలా గీసేసుకుంటే సరిపోద్ది. 5.5 పెట్టానండి ఫ్రంట్ పార్ట్ నేను. ఇంకండి ఇలాగా స్కేల్తో మనం ఇలా స్ట్రైట్ గీసేసుకుంటే మనకు అనేది వంక మనకి స్ట్రైట్ గీత వస్తుందండి. ఇదిగోండి సేమ్ అలా గీసేసుకుని మనం డీస్తో మార్కింగ్ అనేది వేసేసుకుని సేమ్ 6 ఇంచులు పెట్టాను కదండి, అక్కడ 2.5 అండి. 2.5 అయితే అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు చెస్ట్ని బట్టి తీసుకోవాలండి కొలత మాత్రం. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇంచు తీసుకోవాలి, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి కరెక్ట్గా హాఫ్ ఇంచ్ అనేది తీసుకుని సరిపోద్ది. ఇక్కడ నుంచి ఇక్కడికి 4 ఇంచులు అండి, ఇటు 4 ఇంచులు వచ్చేటట్టు చూసుకోవాలి కరెక్ట్గా. ఇలా తీసుకున్న తర్వాత మనం ఆ డాట్ అనేది వేసుకుంటాం కాబట్టి ఇది తక్కువ చిన్నపిల్లలది కాబట్టి డాట్ అనేది చాలా చిన్నగా వేసుకుంటే సరిపోద్దండి. ఎంతేనండి. ప్రిన్సెస్ కట్ అనేది చాలామంది ఎలా కుట్టాలా అని చూస్తారు, కానీ కటింగ్ లేకుండా చూపిస్తున్నానండి. ఇది చాలా సింపుల్ అండి. మధ్యలో ప్రిన్సెస్ కట్ కటింగ్ వేయకుండా మీరు కుట్టుకున్నారంటే క్లాత్ అనేది ఎక్కడా పాడవదండి. మనం ప్రిన్సెస్ కట్ అనేది కొంతమంది కటింగ్ చేసి కుడతారండి. అలాంటప్పుడు ఏంటంటే కొన్ని కొన్ని పీస్ అనేది వచ్చేసి దాంట్లో అక్కడ సెట్ అవ్వదండి కొంచెం. ఇలా కనుక మీరు కుట్టుకున్నారంటే చాలా బాగా సెట్ అవుద్దండి బ్లౌజ్ అనేది మనకు ఫ్రంట్ పార్ట్. ఎందుకంటే చిన్నపిల్లలకైతే చక్కగా ఎక్కువ ఇది కూడా రాదండి, కొంచెం కుచ్చు కింద రాదనమాట మనకు అది. ఇంకోండి లోతు తీసేసుకోవాలి కొంచెం. ఇంకోండి సేమ్ ఇదే మార్కింగ్ నేను లోపల కూడా వేసేస్తున్నానండి, ఎందుకంటే కుట్టుకునేటప్పుడు కరెక్ట్గా ఒకే చోట మార్కింగ్ అనేది వస్తుంది. మనం ఫ్రంట్ పార్ట్ అలా కనుక ప్రిన్సెస్ కట్ వేసుకుంటే సింగిల్ స్టెప్ వాణి అన్న వేసుకోవచ్చు, మనం శారీ అన్న కట్టుకున్నా సరే ఒకే టైప్లో మనకి స్టిచ్చింగ్ అనేది వస్తుందండి. ఇదిగోండి ఇలా పెట్టేసుకుని సేమ్ ఇక మనకి బ్యాక్ పార్ట్ ఎలాగుందో ఫ్రంట్ పార్ట్ కూడా అలాగే తీసుకోవాలండి. కాకపోతే ఫ్రంట్ పార్ట్లో కొంచెం లోతు తీసుకోవాలండి, సంక కాడ లోతు తీసుకోకపోతే బ్లౌజ్ అనేది ముడత వచ్చేద్ది మనకి. ఇలా చేసాను కదండి. ఇప్పుడు లైనింగ్ కత్తిరించాను ఫస్ట్ నేను. ఇప్పుడేమో మెయిన్ క్లాత్ అండి, ఇది స్టోన్స్ వచ్చిందండి ఈ క్లాత్కి. ఇది ఫ్రంట్ పార్ట్కి ఈ చేతులకు మాత్రం ఈ స్టోన్స్ అనేది నేను వేస్తున్నానండి. కరెక్ట్గా ఇది శారీ చూపించాను కదండి ఫస్ట్, ఆ శారీ అండి. లంగాకి బ్లౌజ్కి రెండిట్లకి కలిపి శారీ ఇచ్చారు. ఇంకోండి ఇలా ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకుంటే మనకి స్టిచ్చింగ్లో కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ తీసేయవచ్చు. ఇలా వేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకుని ఇదిగోండి ఇది నేను 4 మడతల మీద వేసానండి. ఇది అంటే మనం ఇదిగోండి ఇది నేను 4 మడతల మీద ఇంకో 2 పార్ట్లు వేసానండి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కూడా వేసాను. ఇదిగోండి 4 మడతల మీద వేసాను. మడత చూసారు కదా, ఒక్కసారి మడత చూడండి. ఓపెన్ లేనిది నా వైపు ఉంది, ఓపెన్ ఉన్నది ఇటువైపు ఉంది. సేమ్ ఇంకోండి ఇది ఎలా ఉందో అలాగే ఎక్స్ట్రా ఖర్చులతో మనం కటింగ్ అనేది చేసుకోవాలండి. ఎలా కనుక మీరు స్టిచ్చింగ్ నేర్చుకున్నారంటే ఎంత స్టిచ్చింగ్ రావట్లేదు అన్న వాళ్ళకైనా చాలా బాగా వస్తుందండి స్టిచ్చింగ్ అనేది. ఇదిగోండి ఇలా ఓపెన్ చేసేసుకుని ఇప్పుడు చిన్న డాట్ అనేది పెట్టేసుకోండి. మనకి క్లాత్ అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇలా కనుక మనం కట్ చేసుకుంటే ఇట్లా క్రాస్ బెల్ట్ ఏమి ఉండదు కాబట్టి సింపుల్గా ఈజీగా మనీ కూడా ఎక్కువ తీసుకోవచ్చు అండి. ప్రిన్సెస్ కట్కి అనేది మనీ ఎక్కువే పడుద్ది. మీ ఉన్న ఏరియాని బట్టి ప్రిన్సెస్ కట్కి ఎక్కువ డబ్బులు అనేది వస్తుంది అనమాట. ఇలా కనుక నేర్చుకున్నారంటే సింపుల్గా మీరు కూడా పర్ఫెక్ట్ టైలర్స్ అవుతారండి. మీకు నచ్చితే కనుక నా ఛానల్లో ఈ వీడియో ఒక్కసారి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా అమ్ముల ఛానల్ ఒకసారి చూడండి. ఇది స్టిచ్చింగ్ వీడియో కూడా మీకు పెడతాను. సరేనా ఫ్రెండ్స్, బాయ్ అండి.